నేను పూజారినా?
మనీయం పూజ అన్న.
మేము.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుత సిద్ధిప్రదాయకాయ నమః.
చదవడం ఏమన్నా నిన్ను?
ఓం శ్రీ మహా.
Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇదైతే వినాయక చవితి రోజు వీడియో. ఆ రోజు మార్నింగే నేను మా ఆయన కలిసి వినాయకుడిని పెట్టుకోవడానికి అని చెప్పేసి బ్యాక్ డ్రాప్ సెట్ చేస్తున్నాం. అంటే మా ఆయన సెట్ చేస్తున్నాడు మొత్తం, నేను హెల్ప్ చేస్తున్నా మా ఆయనకి. నేనేమో వినాయకుడికి ప్రసాదాల కోసం అనేసి ప్రసాదాలు చేస్తూ మధ్య మధ్యలో మా ఆయనకు హెల్ప్ చేస్తూ ఉన్నాను. మొత్తం మా ఆయనే సెట్ చేశాడు ఇదంతా. మేమైతే ఎప్పుడు పూజ గదిలోనే పెట్టుకుంటుండే వినాయకుడిని, కానీ మాకు పూజ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుండే. అంత అక్కడ కూర్చొని పూజ చేసుకోవడానికి ప్లేస్ సరిపోవట్లేదు అని చెప్పేసి మేము ఈ ఇయర్ అయితే బయట పెట్టుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యి ముందే అయితే ఈ బ్యాక్ డ్రాప్, ఈ బంతిపూలు ఉంటాయి కదా ప్లాస్టిక్వి, ఇవన్నీ నేను మీషోలో తీసుకున్నాను. అంటే ఇవి కూడా యూజ్ చేయొచ్చు ఏదైనా డెకరేటివ్గా, బ్యాక్ డ్రాప్కి కాకుండా ఇట్లా కింద మనం పీట పెడతాం కదా, దానికైనా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం గుమ్మాలకు కూడా బాగుంటాయి కదా అని చెప్పేసి ఇవి కూడా తీసుకొని ఉండే. ఇవన్నీ పైన బ్యాక్ డ్రాప్ మాత్రం ఇవి పెడితే అంత బాగా అనిపిస్తలే. ఆల్రెడీ మొత్తం పూలు కూడా దానికి సెట్ చేసి ఉన్నాయి కాబట్టి అవి అంత బాగా అనిపించలేదు. ఓన్లీ కింద టేబుల్ వరకే ఆ పూలన్నీ పెట్టేసినాం. ఇంకా మేము అక్కడ డెకరేషన్ అంటే ఆ బ్యాక్ డ్రాప్ అంతా సెట్ చేసి వినాయకుని తేవడానికి అయితే వెళ్ళిపోయాం. అట్లా వెళ్ళామో లేదో చూడండి, వీళ్ళిద్దరూ ఇద్దరు ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని పట్టుకొని ఇదే తీసుకుందాం ఇదే తీసుకుందాం అని చెప్పేసి గొడవ స్టార్ట్ చేశారు. ఎన్ని షాప్స్ తిరిగామో మేమైతే, ఎన్ని తిరిగినా కానీ ఇద్దరికి ఒక్క విగ్రహం నచ్చట్లేదు. ఒకరికొకరు నచ్చితే ఇంకొకరికి ఇంకొకరు నచ్చుతుంది. ఏది తీసుకున్నా ఫీల్ అవుతుర్రో అనేసి వీళ్ళిద్దరు వద్దు నేను చెప్పింది తీసుకుందాం అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఫైనల్గా సన్నీకి నచ్చిన విగ్రహం అయితే తీసుకున్నాం. అమ్ములు కొంచెం ఫీల్ అయింది కానీ కొంచెం నచ్చ చెప్పి తనకు వేరే కొనిస్తే తను కూల్ అయిపోయింది. ఇంకా మా ఆయన అట్లనే లైట్స్ కూడా తీసుకొచ్చిండ్రు. ఇట్లా కలర్స్ వస్తాయి కదా చిన్న చిన్న లైట్స్, డెకరేషన్కి యూజ్ చేసే లైట్స్, అవన్నీ తీసుకొచ్చి బ్యాక్ డ్రాప్కి సెట్ చేయడానికి అని చెప్పేసి ఆ వైర్లన్నీ సెట్ చేస్తున్నారు. నేనైతే వంట మొత్తం కంప్లీట్ అయిపోయినాక, అంటే ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి అని చెప్పేసి కొత్తది ఒకటి వైట్ కలర్ టవల్ తీసుకొని ఆ టేబుల్ పైన వేసి విగ్రహాన్ని పెట్టడానికి అని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను.
నేను మా ఆయన కలిసి ఇద్దరం లైట్స్ కూడా పెట్టేసాం విగ్రహం చుట్టూ, ఇంకా బ్యాక్ డ్రాప్కి కూడా లైట్స్ అన్ని పెట్టేసినాం. లైట్స్ కూడా పెట్టిన తర్వాత మా గణపయ్య ఎట్లా ఉన్నాడో చూసి కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో.
మీకు
మాకైతే చాలా నచ్చింది. మాకైతే గణపయ్య అట్లా ఆ లైట్స్ మధ్యలో చాలా క్యూట్గా అనిపించింది. చిన్న గణపయ్య మంచిగా అనిపించింది మాకు మాత్రం.
గణేషునికి నెయిల్ పాలిష్ పెట్టాలంట. మా ఆయన పట్టుకొచ్చిండు. గణేషుని కాళ్ళకంటే నెయిల్ పాలిష్ లేదంట, గోర్లకి చేతులకి కాళ్ళకి పెట్టాలంట. పెడతా, ఎట్లుంటుందో చూద్దాం.
నేనైతే అంత అబ్జర్వ్ చేయలేదు. మా ఆయనకే గణేషునికి ఇట్లా ఫింగర్స్ అన్నీ ప్లెయిన్గా ఉన్నాయి, రెడ్గా కనిపించట్లేదు. అంటే అన్ని చాలా వరకు ఇట్లా విగ్రహాలకైతే గోరింటాకు పెట్టుంటుంది కదా ఫింగర్స్కి, అట్లే ఆయన కూడా ప్లెయిన్గా అనిపిస్తున్నాయి. నీ దగ్గర గోరింటాకు ఉంటుంది కదా గణేషునికి పెట్టు అని చెప్పిండు. అంటే గణేషునికి మనం మనం పెట్టుకునే గోరింటాకు కాదు ఇప్పుడు పెట్టేది, నెయిల్ పాలిష్ తీసుకురా మంచిగా ఉంటుంది రెడ్ కలరు. గోరింటాకు కాకుండా ఇట్లా నెయిల్ పాలిష్ లాగా పెడితే సరిపోతుంది, చిన్న విగ్రహం కాబట్టి అదే గోరింటాకు లాగా కనిపిస్తుంది, రెడ్ కలర్ తీసుకురా అని చెప్పిండే. కానీ ఆయనకి షాప్స్కి టూ షాప్స్కి ఏమో వెళ్ళి అడిగితే వాళ్ళు రెడ్ లేదు అన్నీ సేల్ అయిపోయాయి, మెరూన్ ఒకటే ఉంది, ఏం కాదు తీసుకెళ్ళండి అని చెప్పేస్తే అది కూడా బాగానే ఉంటుంది ఏమోలే అని తీసుకొచ్చాడు. కానీ అది బ్లాక్గా అనిపిస్తుంది, చాలా డార్క్గా అనిపిస్తుంది విగ్రహానికి, రెడ్గా కనిపించట్లేదు. ఫస్ట్ అయితే పెట్టాను, పెట్టి చూసిన తర్వాత నాకు రెడ్గా కనిపించట్లేదు, అంత బాగా అనిపించలేదు లుక్ అయితే. అసలు ప్లెయిన్గా ఉన్నా కూడా బాగుంటుండేనేమో, అనవసరంగా పెట్టిన బ్లాక్గా అనిపిస్తుంది విగ్రహానికి, గణేషునికి మంచిగా అనిపిస్తలేదు అనుకున్నా నేను. కొద్దిసేపు అసలు ఈ బ్లాక్ కలర్ ఎట్లా పోవాలి అనేసి రెడ్ కలర్ ఎట్లా రావాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా నా దగ్గర అయితే అక్రిలిక్ పెయింట్స్ ఉన్నాయి, అదైతే గుర్తొచ్చింది. మళ్ళీ అందులో రెడ్ కలర్ పెయింట్ తీసుకొని నేను అదే బ్లాక్ నెయిల్ పాలిష్ పైన, బ్లాక్ కాదు అది మెరూన్, మెరూన్ నెయిల్ పాలిష్ పైన అయితే కొంచెం డార్క్గా ఈ అక్రిలిక్ పెయింట్ అనేది వేసి ఉండే నెయిల్ పాలిష్ లాగా, అదే రెడ్ కలర్కి చేంజ్ అయిపోయింది. అంటే మెరూన్ కనిపించకుండా కొంచెం డార్క్గా వేసి ఉండే టూ టైమ్స్. ఫైనల్గా అయితే మా చిన్న గణపయ్య చిట్టి ఫింగర్స్కి రెడ్ కలర్ పెయింట్ తోడైతే నెయిల్ పాలిష్ పెట్టేసినాము. మస్తు క్యూట్గా అనిపించినాయి ఫింగర్స్ కూడా అయితే, చిన్న చిన్న ఫింగర్స్కి చాలా బాగా అనిపించింది.
ఇక్కడైతే పూజకు కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకొని ఒక్కొక్కటిగా అన్నీ నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాం. కలశము, ఇంకా దేవుడికి దీపము అన్నీ అయితే ఒక్కొక్కటిగా అన్నీ మంచిగా అరేంజ్ చేసుకొని పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసాం. ముందు గణేషునికి అయితే బొట్టు పెట్టి గణేషునికి, గణేశుడి వాహనమైన ఎలుకకి అట్లా మొత్తం అన్నిటికీ బొట్టు పెట్టుకొని అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాం మేము. ఇక్కడైతే మేము పూజ కోసం అయితే పూజారిని కాకుండా యూట్యూబ్ పూజారిని ఫాలో అయ్యాం. అంటే యూట్యూబ్లో అయితే పూజా విధానం ఆడియోస్ ఉంటాయి కదా, ఆడియోస్ అవి పెట్టుకొని అయితే మేము అదే ప్రాసెస్ని వాళ్ళు చెప్పినట్లుగా అది ఫాలో అయిపోయి పూజ చేసుకున్నాము. మేము లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా అదే ఫాలో అవుతున్నాం పూజారిని. అంటే బయట పూజారులు అయితే ఇప్పుడు మనకు అంత అవైలబుల్లో ఉండరు కదా, అందరు బిజీ బిజీ ఉంటారు కాబట్టి యూట్యూబ్లో ఆ పూజా విధానం అనేది ఆ ఆడియో పెట్టుకొని అయితే మేము పూజ చేసుకుంటున్నాం. అదే ప్రాసెస్ని ఇది థర్డ్ ఇయర్ మేము పెట్టుకోవడం కూడా. ఈ త్రీ ఇయర్స్ నుంచి అయితే అదే ఫాలో అయిపోయాం. ఇలా మాతో పాటు యూట్యూబ్ పూజారిని ఫాలో అయ్యే వారు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, ఎంతమంది ఉన్నారో చూద్దాం.
విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజం అహం భజే. శ్రీ మహా.
ఇలా మేము ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి బాధపడాలో సంతోషపడాలో తెలియదు. అంటే దాని గురించి అయితే నేను పాజిటివ్ విన్నా, నెగిటివ్ కూడా విన్నా. నేను ఎలా తీసుకోవాలో నాకు అర్థం కాలే ఆ సిచ్యువేషన్లో. మస్తు అంటే చాలా ఫీల్ అయ్యా, చాలా బాధపడ్డా నేనైతే. నెగిటివ్ అయితే ఎట్లా ఉంటుందో, దాని రియాక్షన్, దాని రిజల్ట్ ఎలా వస్తుందో తెలియదు. పాజిటివ్ అయితే ఏం కాదు అన్న ఫీల్లో ఉన్నా నేనైతే. అసలు దీని ఆ ఇన్సిడెంట్ తర్వాత వీడియో కూడా క్యాప్చర్ చేసుకోలేను నేను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, అనుకోకుండా జరిగిపోయింది. ఫస్ట్ టైం అట్లా జరగడం కూడా. అదేంటంటే.
చూసారుగా ఇక్కడ మా ఆయన అమ్మకి పో అని చెప్పేసి అమ్ములకి కుంకుమ ప్యాకెట్ ఇచ్చారు. ఆమెకు అది ఓపెన్ ఉన్న సంగతి తెలియక అక్కడ నుండి సరిగ్గానే పట్టుకొని వచ్చింది. ఇక్కడ ఈ కర్టన్ దాటగానే అటు ఇటు మొత్తం కిందికి పైకి ఆ ప్యాకెట్ ఊపేసరికి అక్కడ మొత్తం కుంకుమ మొత్తం కింద పడిపోయింది. అది చూసేసరికి నేను షాక్ అయ్యా, అసలు ఎందుకు ఇలా అయింది అంటే దీనికి నెగిటివ్ ఏం జరుగుతుందో మనకైతే తెలియదు. పాజిటివ్ అయితే అమ్మవారికి అంటే భూదేవికి మనం బొట్టు పెట్టినట్లు అవుతుంది. అట్లా కుంకుమ కింద పడినా దానికి ఏం బాధపడొద్దు అని అంటారు కదా. నేనైతే పాజిటివ్ వేలోనే ఫీల్ అయినా. ఫస్ట్ అయితే మా ఆయన మీద కోపం వచ్చింది, తర్వాత ఏం జరుగుతుందో అని చెప్పేసి భయమైంది. కొద్దిసేపటి తర్వాత ఎందుకు ఇలా అయిందని చెప్పేసి చాలా బాధ అనిపించింది. తర్వాత ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది, మనం పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ పాజిటివ్గానే ఉంటాయని చెప్పేసి, అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని చెప్పేసి దేవుణ్ణి గణేష్ని అయితే బాగా గట్టిగా కోరుకొని ఇదైతే పాజిటివ్కే జరిగిందని చెప్పి ఫీల్ అయ్యి నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thanks. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాం. బాయ్.